రాజనీతి గురించి చెప్పిన రావణుడు ఆ ముగ్గురిని నమ్మవద్దని లక్ష్మణుడికి చెప్పి కన్ను మూస్తాడు రావణాసురుడు. రావణాసురుడి సంహారంతోనే రామాయణం ముగిసిందని అందరికీ తెలుసు. కానీ మరణానికి సమీపంలో ఉన్న రావణుడి వద్దకు వెళ్ళి రాజనీతి గురించి తెలుసుకోమని శ్రీరాముడు తన తమ్ముడు అయిన లక్ష్మణుడిని ఆదేశిస్తాడు. బ్రాహ్మణోత్తముడు రాజు అయిన రావణుడు లక్ష్మణుడికి రావణాసురుడు ఇలా చెప్తాడు. రథసారథితో, పాలవాడితో, వంటవాడితో, నీ సోదరులతో ఎప్పుడూ స్నేహంగా మెలగాలి. వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటే వారు ఎప్పుడైనా ఎట్నుంచైనా మనకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళు మన ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. సోదరుడైన విభీషణుడిని దూరం చేసుకుని రావణుడు కష్టాలు కొని తెచ్చుకున్నాడు కదా, అందుకని ఈ మాట చెప్తాడు. నీతో ఉంటూ నిన్ను విమర్శించే వారిపై నువ్వు ఎప్పుడూ నమ్మకం పెట్టుకో, కానీ నిన్ను పొగిడే వారిని అస్సలు నమ్మకూడదు. ఈ విషయం అర్థం కాకే ఎవరు మనవారో, ఎవరు బయటవారో, ఎవరు మనం మంచి కోరుకుంటున్నారో, ఎవరు ముంచేవారో తెలుసుకోలేకపోతున్నారు అందరూ. ఎప్పుడూ విజయం నిన్నే వరిస్తుంది కదా అని ఎప్పుడు నువ్వే గెలుస్తావని అనుకోకు. నీ గెలుపుపై నీకు అతి నమ్మకము ఎప్పుడూ పెట్టుకోకు. నీ శత్రువు చిన్నవాడని తక్కువ అంచనా వేయకు. ఎవరి వెనుక ఎంత బలం ఉందో ఎవరికి తెలుసు? నేను హనుమంతుడిని కోతే కదా అని తక్కువ అంచనా వేసి చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. రాజు యుద్ధంలో గెలవాలని కోరిక ఉండాలి, కానీ ఎప్పటికీ అత్యాసపరుడై ఉండకూడదు. గెలవాలి అనుకోవటం వేరు, ఎదుటివారు నాశనం అయిపోవాలని అనుకోవటం వేరు. ఈ రెండింటి మధ్యలో ఉన్న స్వల్ప వ్యత్యాసం గమనించేవారే నిజమైన విజేత. దేవుడిని ప్రేమించు లేదా ద్వేషించు, కానీ ఏదైనా కూడా అపారమైన దృఢ నిశ్చయంతో ఉండాలి ఆ నిర్ణయం. ఈ తరంలో దేవుడున్నాడు లేడని రెండు రకాల విషయాలపై వితండవాదం చేసేవారికి వర్తిస్తుంది ఇది. ఎందుకంటే దేవుడున్నాడా లేడా అన్న విషయంలో ఎవరి వాదన వారిది. వాళ్ళు దాన్ని బలంగా నమ్మటంలో తప్పు లేదు, కానీ ఎదుటివారి అభిప్రాయాన్ని తప్పు పట్టడం మాత్రం తప్పే. ఇతరులకు సైన్యానికి అవకాశం ఇచ్చే రాజు ఎప్పుడూ అలసిపోకుండా పోరాడితేనే విజయం సొంతమవుతుంది. అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఎప్పుడూ విజయం. కానీ కొంతమందికి దూరంగా ఉండాలని చెప్పి రావణాసురుడు తను చనిపోతూ లక్ష్మణుడికి ఉపదేశం చేస్తాడు. ఎంత మంచి మాటలు కదా. రావణాసురుడు కూడా గొప్ప దైవభక్తుడు, శివభక్తుడు. కానీ ఆయన చెడ్డ గుణాలే ఆయనకి ఈ కష్టాలు కొని తెచ్చింది. జై శ్రీరామ్.